నరదిష్టి అంటే ఏమిటి, నరదిష్టి తగిలితే నివారణ మార్గాలు ఇప్పుడు ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఈ సమాజంలో ఒకరు ఎదుగుతున్నారంటే వారిని చూసి ఈర్ష్య పడేవారు చాలామందే ఉంటారు. పక్కవారు బాగుపడితే సహించలేరు. చాలామంది పక్కవారి మీద ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారు. మీ పైన ఏడ్చే వాళ్ళ దిష్టి పోవాలనుకుంటే ఈ విధంగా చేయడం మంచిది. ఇలా కనుక చేశారంటే మీపై ఏడ్చేవారి దిష్టి పోతుంది. మరి అలా పోవాలంటే ఏ పద్ధతులు పాటించాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. నరదృష్టి తగిలితే కనిపించే లక్షణాలు: నరదృష్టి సోకితే అప్పులు పాలు అవ్వడం, ఆరోగ్యం దెబ్బతినడం లాంటివి జరుగుతాయి. అయితే దిష్టి తగలకుండా ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించండి. నరదృష్టి తొలగిపోవాలంటే ఈ చిన్న చిట్కాలు పాటించండి. ఉదయం నిద్ర లేవగానే ఒక చిటికెడు పసుపు నీటిలో కలుపుకొని దానితో స్నానం చేస్తే దిష్టి మొత్తం పోతుంది. రాత్రి నిద్రపోయే సమయంలో దిండు కింద మూడు నిమ్మకాయలు పెట్టుకొని పడుకోవాలి. ఉదయం లేవగానే వాటిని బయట పడేస్తే దిష్టి మొత్తం పోతుంది. నల్లని దారం చేతికి కానీ కాలికి కానీ కట్టుకోవాలి. ఇలా కట్టుకోవడం వలన నరదిష్టి తొలగిపోతుంది. ఒక తెల్లని కాగితం పైన శ్రీరామ శ్రీరామ అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు రాయండి. అలా రాసిన ఆ కాగితాన్ని తల దిండు కింద పెట్టుకుని నిద్రపోతే నరదిష్టి తొలగిపోతుంది. ఉప్పుతో మూడు సార్లు పైనుండి కిందకు తిప్పండి. అలా తిప్పిన ఉప్పును బయట పారే నీటిలో పడేస్తే దిష్టి పోతుంది. బూడిద గుమ్మడికాయని మూడుసార్లు కుడివైపు మరియు ఎడమవైపు గుండ్రంగా తిప్పి జన సంచారం లేని చోట కానీ లేదా పారే నీటిలో కానీ విడిచిపెట్టండి. ఇలా చేయడం వలన కూడా సంపూర్ణంగా దిష్టి తొలగిపోతుంది. మీరు ఎక్కువగా నరదిష్టి సమస్యలను ఎదుర్కొన్నట్లయితే మీరు అమ్మవారి ఆలయంలో ఎరుపు రంగు చీరని అలాగే ఎరుపు రంగు గాజులను సమర్పించండి. ఇలా చేయడం వలన దిష్టి మొత్తం తొలగి బాధల నుండి విముక్తి కలుగుతుంది. నరదిష్టి కారణంగా మీరు అనారోగ్యంగా ఉంటే వెంటనే హనుమాన్ చాలీసా తొమ్మిది సార్లు పారాయణం చేసి ఆంజనేయ స్వామికి మూడు అరటి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే ఆ బాధ నుంచి విముక్తి కలిగి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా హాయిగా ఉంటారు. అలాగే నరదిష్టి పోవడానికి ఉప్పు, కర్పూరం, సాంబ్రాణి, ధూపం, నిమ్మకాయ వంటివి ఉపయోగించవచ్చు. స్నానం చేసే నీటిలో ఉప్పు వేసుకోవడం, ఇంట్లో వ్యాపార స్థలాల్లో సాంబ్రాణి ధూపం వేయడం, కర్పూరంతో దిష్టి తీయడం వంటివి నరదృష్టిని తొలగిస్తాయని నమ్ముతారు. పసుపు కుంకుమతో దిష్టి తీయడం, మంత్రాలు చదవడం కూడా దిష్టి దోషాన్ని తగ్గిస్తాయని చెబుతారు.
చేయవలసిన పనులు: ఉప్పుతో స్నానం. ప్రతిరోజు ఉప్పు కలిపిన నీటితో స్నానం చేయడం వల్ల వ్యక్తులకు ఉన్న నరదిష్టి పోతుంది. కర్పూరంతో దిష్టి తీయడం. కర్పూరంతో దిష్టి తీస్తే కంటి దృష్టి కూడా కరిగిపోతుందని విశ్వసిస్తారు. సాంబ్రాణి ధూపం. అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి తిథుల్లో సాయంకాలం పూట ఇంట్లో లేదా వ్యాపార స్థలాల్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల దిష్టి దోషం తగ్గుతుంది. నిమ్మకాయతో దిష్టి తీయడం. ఇంటికి, వ్యాపార స్థలాలకు నరదిష్టి తగలకుండా ఉండటానికి నిమ్మకాయతో దిష్టి తీసి పడేయాలని చెబుతారు. మంత్రాలు చదవడం. నరదిష్టి దోషాలు పోవడానికి మంత్రాలు చదవడం కూడా ఒక మార్గమని ఆధ్యాత్మిక నిపుణులు సూచిస్తున్నారు. నరదిష్టి నివారణ మంత్రం: ఆదర్వ ఋషి అనుష్టుప్ ఛందః ఆదో యత్త హృది శ్రితం మనస్కం పత ఇష్ణుకం తతస్థ ఈర్షం ముంచామి నిరుష్మణం ధృతేరి. ముఖ్య సూచనలు: ఈ పద్ధతులు నరదృష్టి పోగొట్టడానికి సహాయపడతాయని నమ్ముతారు. అవసరమైతే ఆధ్యాత్మిక గురువుల లేదా జ్యోతిష్యుల నిపుణుల సలహా తీసుకోవచ్చు. మీరు వాళ్ళ సలహాల మేరకు పాటించవచ్చు. చిన్న పిల్లలకు దిష్టి తీయడం ఎలా అంటే, ఐదేళ్లు దాటిన పిల్లలకు అన్నం వార్చి పసుపు కుంకుమతో కలిపి వాటితో దిష్టి తీయాలి. ముఖ్యంగా కర్పూరంతో దిష్టి తీయాలి. అప్పుడప్పుడు పిల్లలు కింద పడిపోతే కర్పూరాన్ని పళ్ళెంలోకి తీసుకుని పిల్లలకు మూడుసార్లు తిప్పి పక్కన తీసేయాలి. కర్పూరం కరిగేటట్లు కంటి దృష్టి కూడా కరిగిపోతుందని విశ్వాసం. ఆచరణాత్మక చిట్కాలు ఏంటంటే, కొత్తగా కొన్న వాహనాలు, కొత్త ఇల్లు వంటి వాటికి నరదిష్టి తగలకుండా ఉండటానికి పూజలు చేస్తారు. ఇంటి సింహద్వారం దగ్గర దిష్టి వినాయకుని ఫోటో ఉంచండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించడం ద్వారా వ్యాపార స్థలం లేదా ఇంటికి ఉన్న నరదృష్టి పూర్తిగా పోతుంది.